రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మనకు మహబూబాబాద్ మార్కెట్ మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. మీడియం వచ్చేసి పదిహేను వేల నుండి కొనుగోలు అవ్వడం జరిగింది. పదిహేను పదహారు వేలు. మీడియం బెస్ట్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది వేలు వరకు మనకు మీడియం బెస్ట్ రకాలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా డీలక్స్ విషయానికి వస్తే మనకు ఈ డీలక్స్ రకాలు వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది వేలు, ఇరవై వేలు కూడా అవ్వడం జరిగింది డీలక్స్లో ఉంటే, అంటే మంచిగా డ్రై ఉంటే ఈరోజు. ఇంకా సూపర్ డీలక్స్ వచ్చేసి ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి అవ్వడం జరిగింది. సూపర్ డీలక్స్ రకాలకు ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు ఈరోజు ఇనాంలో వేయడం జరిగింది. ఇంకా గరిష్ట ధర వచ్చేసి ఈరోజు ఇనాంలో ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఒక్క రూపాయలు గరిష్ట ధర మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు తేజ మిర్చికి వేయడం జరిగింది. ఇంకా ఇకపోతే తాలు రకాలు వచ్చేసి ఈరోజు కనిష్ట ధర ఏడు వేల ఐదు వందల రూపాయల నుండి తాలూకు వేయడం జరిగింది. ఇది కనిష్ట ధర. గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఈరోజు తాలూకు మన మహబూబాబాద్ మార్కెట్లో వేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మార్కెట్లో పెద్ద షెడ్ తెప్పించి అన్ని షెడ్లలో మిర్చి అయితే ఫుల్ ఉన్నది. ఇంకా మిర్చి రేపటి పాటకు కూడా ఈరోజు నిండిపోయి నిండిపోయినాయి అన్ని షెడ్లు. రేపటి పాటకు కూడా ఈరోజు నిండిపోయి ఉన్నాయి. ఇది ఈరోజు మహబూబాబాద్ మార్కెట్ సమాచారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.